నమస్తే మిత్రాణి, సంభాషణ సంస్కృతం వార్తావాహిని సంస్కృత కార్యక్రమాయ సర్వేషాం స్వాగతం. మిత్రాణి, అద్యతన కార్యక్రమం వయం సంస్కృత భాష ధ్యేయ మంత్రేణ ఆరంభం కుర్మః. సంస్కృత భాష యొక్క ధ్యేయ మంత్రంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ధ్యేయ మంత్రః: పఠామి సంస్కృతం నిత్యం, వదామి సంస్కృతం సదా, ధ్యాయామి సంస్కృతం సమ్యక్, వందే సంస్కృతమాతరం. సంస్కృతస్య ప్రసారాయ నైజం సర్వం దదామ్యహం. సంస్కృతస్య సదా భక్తో వందే సంస్కృతమాతరం. సంస్కృతస్య కృతే జీవన్ సంస్కృతస్య కృతే యజన్, ఆత్మానం ఆహుతం మన్యే వందే సంస్కృతమాతరం. హిందురాష్ట్రం సమాజం చ పవిత్రాం సంస్కృతిం తథా సంరక్ష నను కుర్యామ రాష్ట్రం విశ్వగురుం పునః. హిందురాష్ట్రం సమాజం చ పవిత్రాం సంస్కృతిం తథా సంరక్ష నను కుర్యామ రాష్ట్రం విశ్వగురుం పునః. మిత్రాణి నమస్తే. మిత్రాణి, అద్య సంస్కృత భాషపై జరుగుతున్నటువంటి, సంస్కృత భాషకు, సంస్కృత భాషా సాహిత్యానికి, సంస్కృత భాష గురు శిష్యులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గురించి మీతో పంచుకోవడానికి రావడం జరిగింది. మిత్రాన్ని, అస్మాకం బాధాః వయం పరస్పరం ఇది వినిమయం కుర్మః. మనలో ఉన్నటువంటి బాధలు మనం పరస్పరం వినియోగించుకున్నట్లయితే, చెప్పుకున్నట్లయితే, సంభాషణ మాధ్యమేన అస్మాకం భావాన్ని ఇది ఇతరాన్ జనాన్ వదామః తర్హి ఉపశాంతి భవతి. అంటే సంభాషణ మాధ్యమంగా మన భావాన్ని ఇతరులకు చెప్పుకున్నట్లయితే చాలా ఉపశాంతి జరుగుతుంది. న్యాయం అన్యాయం, ధర్మం అధర్మం, క్రమః అక్రమః కీదృశ రూపేణ అస్తి ఇతి వయం జ్ఞాతుం శక్నుమః. అంటే ఈ ప్రపంచంలో న్యాయము, అన్యాయము, అధర్మము, అదేవిధంగా ధర్మము, అదేవిధంగా క్రమము ఏంటి, అక్రమము ఏంటి విషయాలు మనం తెలుసుకోగలుగుతాము. మిత్రాన్ని, ఇంకా ఎంతకాలం స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచేపటికి కూడా సంస్కృత భాషకు, సంస్కృత భాషా సాహిత్యానికి, సంస్కృత భాషా గురు శిష్యులకు అన్యాయం జరుగుతూనే ఉంది, అన్యాయం జరుగుతూనే ఉంది. మిత్రాన్ని, పొద్దున్న లేస్తే సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని చదువుతాం. దాని అర్థం తెలియదు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని చదువుతాం, అర్థం తెలియదు. ఇంకా మనం చూస్తాం పూజలు, యజ్ఞాలు, హోమాలు అంతటా కూడా ప్రాతఃఆరభ్య సాయంకాల పర్యంతం, పొద్దు నుంచి రాత్రి వరకు కూడా నేత్రాభ్యాం సంస్కృతం పశ్యామః, కంటితో సంస్కృతాన్ని చూస్తూ ఉంటాం. కర్ణాభ్యాం సంస్కృతం శృణుమః, చెవులతో సంస్కృత భాషను వింటూ ఉంటాం. ముఖేన సంస్కృతేన వదామహ, అనేక పదాలు తెలుగు భాష పేరుతో అమ్మా అన్నం పెట్టు, అన్నం సంస్కృత భాష, అమ్మా భోజనశాల, వైద్యశాల, ఈ విధంగా ఏ పదం తీసుకున్నప్పుడు కూడా ఆ సంస్కృత భాష పదాలే ఉన్నాయి. మిత్రులారా, అఆలు పుట్టిందే సంస్కృతంలో, అఆలకు గుణింతాలు పుట్టిందే సంస్కృతంలో. తెలుగు వ్యాకరణకు ఆది, తెలుగు వ్యాకరణం కూడా, హిందీ వ్యాకరణం కూడా, ఆంగ్ల వ్యాకరణం కూడా మూలము మాతృక జనని ఏది అంటే సంస్కృత భాష. అందుకోసమే నేను అంటాను, అక్షరాణం జనని సంస్కృత భాష, పదానాం జనని సంస్కృత భాష, వాక్యానాం జనని సంస్కృత భాష, విశ్వ భాషానాం జనని సంస్కృత భాష. ప్రపంచ భాషలకు తల్లి భాష, మాతృభాష. ప్రపంచ భాషలకు, ప్రపంచ భాషల యొక్క విజ్ఞానాలకు కూడా నిలయం జనని అమ్మ ఏది అంటే సంస్కృత భాష. అలాంటి సంస్కృత భాషకు ఘోరాతి ఘోరమైనటువంటి అన్యాయం జరుగుతుంది. మిత్రులారా, ఓ హైందవ ప్రజలారా, ఈ దేశంలో పాఠశాల స్థాయి నుండి ఉర్దూ చదువుకునేటువంటి జీవో ఉంటది. ఐచ్ఛికంగా ఉర్దూ తీసుకోవచ్చు, చదవచ్చు. అరబిక్ కూడా ఐచ్ఛికంగా తీసుకోవచ్చు, చదవచ్చు. ఫ్రెంచ్ కూడా ఐచ్ఛికంగా పాఠశాలలో, జూనియర్ కళాశాలలో, డిగ్రీ కళాశాలలో, విశ్వవిద్యాలయంలో తీసుకోవచ్చు, చదవచ్చు. అదే ఇంగ్లీషు, అదేవిధంగా ఇంగ్లీషు, అదేవిధంగా తెలుగు, అదేవిధంగా హిందీ ఉంటుంది. కానీ సంస్కృత భాష ఉండదు. సంస్కృత భాష అన్న వెంటనే ఇది వర్గ భాష, ఇది ఒక కుల భాష, మందిర భాష, ఇది ఈ జాతికి పనికిరానటువంటి భాష. ఇంకా కొంతమంది మిత్రులారా ఏమంటున్నారు, వివాదాలు చూడండి. సంస్కృత భాషను, హైందవ సంస్కృతికి మూలమైనటువంటి సంస్కృత భాషను సర్వనాశనం చేయడానికి, కాలగర్భంలో కలిపేయడానికి కుట్రలు కుతంత్రాలు జరిగాయి, జరుగుతున్నాయి, భవిష్యత్తులో జరుగుతాయి కూడా. ఎందుకోసం అంటే మనం అచేతనంగా ఉన్నాం, మనలో చైతన్యం చచ్చిపోతున్నది. హైందవ ప్రజలారా, సంస్కృత భాషను ఈ దేశంలో ఆంగ్ల భాష వలె చిన్నప్పటి నుండే నేర్పించేటువంటి ఒక అద్భుతమైనటువంటి జీవోని, గవర్నమెంట్ జీవోని మనం సాధించుకోవాలి. సంస్కృత భాష ఏం అన్యాయం చేసింది? అద్భుతమైన దివ్యమైన మంత్రాలు, శ్లోకాలు, పద్యాలు, స్తోత్రాలు మనం వింటూ ఉంటాం పొద్దున్న లేవగానే. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు, త్రైలోక్యం మంగళం కురు అని శ్లోకాలు చదువుతున్నాం. కానీ ఆ భాష ప్రభుత్వ పాఠశాలలో, ప్రైవేటు పాఠశాలలో ఉండదు. సంస్కృత భాషను బోధించేటువంటి గురు శిష్యులు ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రైవేటు పాఠశాలల్లో, అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, ప్రభుత్వ మరి డిగ్రీ కళాశాలలో, విశ్వవిద్యాలయంలో ఉండరు. మిత్రులారా, మనం గణపతిని పెట్టుకుంటాం. ఏమని పూజిస్తాం? ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనహ శృణ్వన్నోతిభిః సీద సాదనం అంటే అర్థం కాదు. ఎందుకోసం అంటే బడిలో సంస్కృతం లేదు. గుడిలో బడిలో సంస్కృతం భాష నేర్చుకునేటువంటి గురు శిష్యులు ఉండరు. గురువుల కాలగర్భంలో కలిసిపోతున్నారు. గుడిలో కూడా సంస్కృత భాష నేర్పించరు. మిత్రులారా, ముందు సంస్కృత భాషను మనం నేర్పించాలి. సంస్కృత భాష అక్షరాలను, పదాలను, వాక్యాలను, చిన్న చిన్న సంభాషణను చిన్నప్పటి నుంచి నేర్పిస్తుంటే ఈ మనం చేసేటువంటి యాగాలు, హోమాల యొక్క మంత్రాలు, స్తోత్రాలు ఇవన్నీ విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామ స్తోత్రము, భగవద్గీత చదివిన వెంటనే అర్థమవుతాయి. చదువుతున్నావు కానీ వాడికి అర్థం కావట్లేదు. ప్రధాన కారణం ఏంటంటే బడిలో సంస్కృతం లేదు. కావున బడిలో సంస్కృతాన్ని మనం ప్రవేశపెట్టుకున్నట్లయితే మనం మన గుడిలో మరి సమాజంలో ఉన్నటువంటి ఆ శ్లోకాల యొక్క అర్థాలు ఏవైతే మనకు ప్రతి పదానికి అర్థం చక్కగా మన పిల్లలు అర్థం చేసుకొని అర్థవంతంగా చదువుతారు. మనకు విభక్తి జ్ఞానం లేదు, సంస్కృత భాష విభక్తి జ్ఞానం లేదు, ధాతు జ్ఞానం లేదు, క్రియాపద జ్ఞానం లేదు. వందే మాతరం అంటాం. మాతరం అంటే ఏంటి? ఏ విభక్తి? ఆ మాత్రమైనటువంటి పదం యొక్క లక్షణం ఏంటి? దాని ఉపస్థాపనం ఏంటి? దాని అభ్యాసం ఏంటి? దాని ప్రయోగం ఏంటి? ఎవరికి తెలియదు. అందరూ వందే అంటే మనం కూడా వందే మాతరం అంటాం. కారణం సంస్కృత భాష బడిలో లేకపోవడమే ప్రధాన కారణం. మిత్రులారా, సంస్కృత భాషను మరి తెలుగు భాషలో ఎనభై శాతం పదాలు ఏమంటాము, ఎనభై అశీతి శాతం యావత్తు తెలుగు భాష పదాలు సంస్కృతంలోనే జన్మించాయి. అసలు అలే సంస్కృతం జన్మించాయి కదా. అచ్చులు హల్లులు అంటాం. అచ్చు అనేటువంటి ప్రత్యాహారం నుంచి అచ్చులు అనేటువంటి పదం పుట్టింది. అదేవిధంగా హల్ అనేటువంటి ఆ ప్రత్యాహారం నుండి హల్లులు అనేటువంటి పదం పుట్టడం జరిగింది. అయోన్ లులుక్ ఏవోంగ్ అయోచ్ హైవర్ట్ లన్ జ్ఞమగణం జభై గడస్ జవష్ ఖా ఫా చ క త చడతౌ కపై శశసర్ హల్ ఇతి మాహేశ్వరాని సూత్రాన్ని. ఈ మాహేశ్వర సూత్ర అక్షర ధ్వనుల ద్వారానే అక్షరాలు అక్షరధ్వనులని ప్రపంచ భాష వికసించాయని మన పండితులు, మనం కాదు, రీబే, కీతు, మ్యాక్స్ ముల్లర్, ఎంతో మంది మహానుభావులు చెప్పడం జరిగింది. అలాంటి సంస్కృత భాషను ఈరోజు బడిలో ఎందుకు లేదు? మనం గుడిలో ప్రశ్నించాలి. గుడిలో గుడిలో కేవలం గుడి అంటే పూజలకు ఇదే శాస్ పూజలు ఆవశ్యకానివ, కింటు పూజా మంత్రేషు విద్యమానాన్ అర్థాన్ని పోయి అవగచ్చేమ. పూజా మంత్రంలో ఉండేటువంటి అర్థం, అద్భుతమైనటువంటి అర్థాలు మనకు అర్థం కావాలి అంటే, అర్థం అయితే మన శరీరం రోమాంచితమవుతుంది. అందులో ఉన్నటువంటి ధర్మ, అర్థ, కామ, మోక్ష సమన్వితమైనటువంటి ఆ మంత్రాల యొక్క అర్థాలను అర్థం చేసుకున్నట్లయితే ఇంకా గంభీరంగా ఉంటుంది. మనకు పుణ్యం వస్తుంది, మోక్షం వస్తుంది. అప్పుడే మనం మోక్షగామినః భవేమ. సాంగం సాయుధం సవాహనం సశక్తిం పత్నీ పుత్ర పరివార సమేతం శ్రీ లక్ష్మీ నారాయణం ఆవాహయామి స్థాపయామి పూజయామి అంటాం. కానీ అది మనం బడిలో నేర్పించాం. దాని అర్థం ఏంటో కూడా మనకు తెలియదు. స్థాపయామి అంటే తెలియదు, పూజయామి అంటే తెలియదు. అహం పూజయామి అని మనము చిన్నప్పటి నుంచి సంస్కృతం నేర్పించాలి. బడిలో సంస్కృతాన్ని స్పోకెన్ సాంస్క్రిట్ అంటే సంస్కృత సంభాషణను బాగా నేర్పించి నేర్పించి మన పిల్లల్ని మనం సంస్కృత భాషలో కూడా గొప్ప వక్తలను, కవులను, పండితులను, ఋషులను, నాయకులను పరోపకార పరాయణం చేయాలి మిత్రాన్ని. ఏతద్ జన్మ అస్తి ఖలు మిత్రాన్ని అశాశ్వతం అస్తి. అశాశ్వతేన అనేన జన్మన శాశ్వతం కార్యం సాధనీయం భవతి. ఎన్ని గుడులున్నాయి కానీ సంస్కృత భాష పాఠ బడిలో లేదు. ఎన్ని మఠాలు ఉన్నాయి కానీ సంస్కృత భాష మరి బడిలో లేదు. సంస్కృత భాష వైశిష్ట్యం, సంస్కృత భాష మహాత్మ్యం, సంస్కృత భాష ఔన్నత్యం మనకు అర్థం కానంత వరకు మన యొక్క పిల్లలు ధర్మ, అర్థ, కామ, మోక్ష పరాయణాః న భవంతి. పురుషార్థాః తే భవేయుః ఇత్యుక్తే, పురుషార్థాలు తే సాధయేయుః ఇత్యుక్తే, పురుషార్థాలు మనం సాధించాలి అంటే సంస్కృత భాష, సంస్కృత సంభాషణం ఈ రెండూ కూడా బడిలో ఉండాలి. ప్రభుత్వ బడిలో, ప్రైవేటు బడిలో మరి సంస్కృత భాష అన్ని విద్యా రంగాల్లో, విద్యా క్షేత్రంలో, గురుకులాల్లో కూడా. గురుకులం అంటే సంస్కృత భాష పదం. గురుకులం అనే పదం ఉంటుంది, సంస్కృత భాష పదం ఉంటుంది, కానీ ఆ గురుకులంలో సంస్కృత భాష ఉండదు. ఎంత విచిత్రం చూడండి. గురువు అంటాం, గురుర్ బ్రహ్మా గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురువు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చదువుతాం. కానీ ఆ సంస్కృత భాష శ్లోకం చదువుతాం, కానీ ఆ బడిలో సంస్కృత భాషను బోధించేటువంటి, నేర్చుకునేటువంటి గురు శిష్యులు ఉండరు. ఎవరు స్పందించారు దీనికి? ముప్పై ఏళ్ళ నుంచి బడిలో సంస్కృతం ప్రవేశపెట్టండి, ప్రవేశపెట్టండి, ప్రవేశపెట్టండి అని చెప్పి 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 తిరిగి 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 నలభై తొమ్మిది ఏళ్ళకి వచ్చాం. ఎవ్వరి ఈ హైందవ సమాజంలో ఏ కిం ఆవశ్యకం కిం అనావశ్యకం ఇది చింతనం నాస్తి. ఎవరు మఠాలు వారు పెట్టుకున్నారు, ఎవరు పీఠాలు వారు పెట్టుకున్నారు, ఎవరు గుళ్ళు వారు పెట్టుకున్నారు, కానీ అందరినీ కూడా సంఘటితం చేసేటువంటి సంభాషణ సంస్కృతాన్ని, సంస్కృత భాషను బడిలో ప్రవేశపెట్టుకోవాలి అనేటువంటి ఆలోచన చేయకపోవడము దురదృష్టకరం. మిత్రాన్ని, ఓ స్వాముల్లారా, ఓ పీఠాధిపతుల్లారా, ఓ మఠాధిపతుల్లారా, ఓ దేవాలయ పెద్దల్లారా, ఓ హైందవ ప్రజలైనటువంటి గొప్ప నాయకుల్లారా, పొద్దున్న లేస్తే మనము హిందుత్వం గురించి మాట్లాడుతుంటాం, కానీ ఆ హిందుత్వానికి మూలమైనటువంటి వేదాలు, వేదాహ వేదాంగాని, రామాయణ, మహాభారతం, భగవద్గీత లాంటి సాహిత్యం అంతా కూడా కాలగర్భంలో కలిసిపోతుంటే మన హృదయం కాలిపోవడం లేదా? ప్రశ్నించింది. అందుకోసమే సంభాషణ సంస్కృతం వార్తావాహిని అనేటువంటి ఛానల్ పెట్టి, ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టి సంస్కృత భాషా విషయంలో భవత్సు సర్వేషోపి తత్ర చైతన్యం ఆనేతుం, మీ అందరిలో చైతన్యం తీసుకుని రావడం కొరకు నిత్యం నిరంతరం సంభాషణ సంస్కృతం వార్తావాహిని సంస్కృత భాష ప్రచారాయ ప్రసారాయ సంస్కృత భాషాం గృహం గృహం నేతుం అత్ర వయం సర్వేపి ఉద్యుక్తాః భవామ. మేము ఇక్కడ సిద్ధమయ్యాము. మిత్రులారా, యాంకర్స్ పెట్టుకోవాలి. ఆధునిక కాలే మనం ఐకమత్య బలేన సంఘటనాత్మక రూపేణ ఇది అగ్రే గచ్చేమ, సమాన చిత్తం, సమాన మనః, సమాన విచారధారా రూపేణ ఇది వయం అగ్రే గచ్చేమ. సమాన ఆలోచనతో, సమాన విచారధారతో, సమానమైనటువంటి లక్ష్యంతో, సమానమైనటువంటి ధ్యేయంతో, సమానమైనటువంటి మనస్సుతో కనుక మన అందరం ముందరికి వెళ్ళినట్లయితే కార్యసిద్ధి నిశ్చయేన భవిష్యతి. బడిలో సంస్కృతము కనీస ఐచ్ఛికంగా అయినా మనం పెట్టుకోగలుగుతాము. ఈ దేశంలో మరొకసారి చెప్తున్నా వినండి, ఐచ్ఛికంగా ఈ దేశంలో ఉర్దూ తీసుకోవచ్చు, ఐచ్ఛిక ఎందుకంటే జీవో ఉన్నది ఉర్దూకు. ఐచ్ఛికంగా ఈ దేశంలో అరబిక్ తీసుకోవచ్చు, ఎందుకంటే జీవో ఉంది ఈ దేశంలో. ఐచ్ఛికంగా మనం తెలుగు తీసుకోవచ్చు, ఎందుకంటే జీవో ఉంది ఈ దేశంలో. ఐచ్ఛికంగా మనం ఆంగ్లం తీసుకోవచ్చు, ఎందుకంటే ఈ దేశంలో దానికి గవర్నమెంట్ జీవో ఉంది. కానీ ఐచ్ఛికంగా సంస్కృతం చదివేటువంటి జీవో ఈ భారతదేశంలో, హిందుస్థాన్ అనేటటువంటి గొప్పగా చెప్పుకునేటువంటి ఈ దేశంలో లేదు మిత్రాని, లేదు మిత్రాని. ఆస్తికాః నాస్తికాః ఏతాని సర్వాణ్యపి పదాని యాని వర్తంతే సంస్కృత భాషా పదాని ఏవ. మన భారతీయుల పేర్లన్నీ కూడా, హైందవుల పేర్లన్నీ కూడా సంస్కృత భాషలో ఉంటాయి. ఎందుకోసం తెలుసా మిత్రాని? మన యొక్క దేవుళ్ళ పేర్లు కూడా దేవభాషలో ఉంటాయి. దేవభాష, మన దేవుళ్ళ పేర్లన్నీ కూడా దేవభాషలో ఉన్నాయి కావనే అనంతమైనటువంటి సాహిత్యము, శాస్త్రజ్ఞానము, వేద జ్ఞానము, భూశాస్త్రము, పృథ్వీ అప్పు తేజ వాయు ఆకాశ, ఈ పంచభూతాల యొక్క శాస్త్రాన్ని కూడా సంస్కృతంలో ఆవిర్భవించాయి. కావుననే మన హిందుస్థాన్ హైందవుల యొక్క పేర్లను కూడా సంస్కృత భాషలో ఉంటాయి.
సంస్కృత భాష ప్రపంచ భాషలకు మూలము అని ఎంతో మంది చెప్పడం జరిగింది. కొన్ని ఉదాహరణలు చెప్తాను వినండి. మాతృపాలిత సంస్థ, మనం చెప్పలేదు, మాతృ మెట్రోగా మారిందట, పాలిత పాలిటిన్ గా మారిందట, సంస్థ సిటీ అయిందట. మన సంస్కృతంలో యుఎం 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 అంటాం, ఇంగ్లీష్ లో యుఎం అయింది, యు అయింది. యుఎం అంటాం సంస్కృతంలో, ఇంగ్లీష్ లో యు అయింది. అహం అంటాం, ఐ అయింది. మాత అంటాం, మదర్ అయింది. ఈ విధంగా సహస్రాధిక పదాన్ని సంధి. అంతేకాదు, మనం చెప్పిన మాట కాదు, నమాజ్ నమా ప్లస్ ఆజ్ సవర్ణ దీర్ఘ సంధి అందులో ఉందట. నమా అంటే నమస్కారం. ఓం కృష్ణాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం రామాయ నమః అని మనం చదువుతాం. నమః నమః నమః. నమః అంటే మన యొక్క శిరస్సును వంచి నమ్రీకృత్య, తత్ర అస్మాకం శిరః అస్మాకం అర్ధభాగ శరీరం నమ్రీకృత్య వయం యద్ సమర్పయామః యద్ దద్మః తద్భవతి నమః నమస్తే. నమాజ్, ఆజ్ అంటే టుడే, ఆజ్ అంటే ఈ రోజట, నమః అంటే ఈ రోజు నా శరీరాన్ని నీకు, నా అర్ధభాగ శరీరాన్ని వంగి నీకు నమ్రీకృత్య అంటే వినమ్రపూర్వకంగా తలకాయ వంచి నీకు నమస్కరిస్తున్నాను ఈ రోజు అని చెప్పడమే నమాజ్ అని పదము మనం యూట్యూబ్లలో కూడా చూస్తున్నాం. ఇలాంటి గొప్పమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి భాగవతోత్తమైనటువంటి దైవాంశ సంభూతమైనటువంటి శాస్త్రాలకు, కావ్యాలకు, సంగీతానికి, యోగాకు, మరి అనేకటువంటి విజ్ఞాన విషయాలకు మూలమైనటువంటి సంస్కృత భాషను కనీసం కనీసం ఓ మహానుభావులారా, గొప్ప రాజకీయ నాయకులారా, బడిలో ఐచ్ఛికంగా తీసుకుని చదువుదామంటే లేకపోవడము ఇది భారతదేశానికి ఘోరాతి ఘోరమైనటువంటి అవ అవమానకరము. అందుకే సంభాషణ కృతం వార్తావాహిని ప్రశ్నిస్తుంది. వెంటనే ప్రభుత్వాలు స్పందించాలి. ప్రభుత్వాలు, ప్రజలు, పీఠాధిపతులు, మఠాధిపతులు, ఈ గుడుల యొక్క అధిపతులు, పురోహితులు సంస్కృత భాషను ఆధారంగా చేసుకొని ఎవరైతే ప్రచారాలు ప్రసారాలు చేస్తున్నారో వారందరూ కూడా ప్రేమతో, ఆత్మీయంతో, అనురాగంతో మీ అందరి పాదాలకు నమస్కరించి వేడుకుంటున్నాను. సంస్కృత భాష ఇప్పుడు ఆపదలో ఉన్నది, కష్టాల్లో ఉన్నది. సంస్కృత భాష సరస్వతి రోదనం కరోతి. సంస్కృత భాష సరస్వతి ఏడుస్తున్నది. మన పిల్లలు మన సంస్కృత భాష అని అంటే కుల భాష అంటారు అని అని వాల్మీకి అరణ్యవాసి, వేదవ్యాస మహర్షి మత్స్యగంధికి జన్మించేటువంటి వారు. అసలు సంస్కృత భాష సాహిత్యం అంతా కూడా ఎక్కడ నిర్మించబడినది, ఎక్కడ తయారు చేయబడినది, ఎక్కడ ఎవరు రచించారో మనందరి గుర్తు. వశిష్ఠులు సప్త ఋషులు అని చెప్పుకుంటాం. వారెవ్వరు కూడా ఒక కులం చూసి, మతం చూసి, వర్గం చూసి సాహిత్యాన్ని రచించలేదే. వారందరూ కూడా లోక కళ్యాణం కోరుకున్నారు మిత్రాన్ని, లోక కళ్యాణం కోరుకున్నారు. అలాంటి పరమ పవిత్రమైనటువంటి మరి దైవాంశ సంభూతమైనటువంటి విజ్ఞానమైనటువంటి ఈ భాష బడిలో లేకపోవడం ఎంత దయనీయము, ఎంత హృదయ హృదయం కాలిపోతుంది మిత్రాన్ని.
భావాల్ని అర్థం చేసుకోండి. ఈ రోజు ఎన్నో యంత్రాగారాలు వచ్చాయి, యంత్రాలు మరి ఛానల్స్ టీవీలు వచ్చాయి. అందరం కూడా ముక్త కంఠంతో స్పందిద్దాం. వెంటనే ప్రభుత్వం స్పందించి సంస్కృత భాషను ఒక ఐచ్ఛిక భాష వలె, ఉర్దూ భాష వలె, అరబిక్ భాష వలె, ఫ్రెంచ్ భాష వలె, హిందీ భాష వలె, తెలుగు భాష వలె, ఆంగ్ల భాష వలె సంస్కృత భాషను కూడా బడిలో ప్రవేశపెట్టాలి. ప్రభుత్వ ప్రైవేటు బడిలో, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో, అంతేకాదు తెలంగాణ రాజ్యంలో సంస్కృత భాష విశ్వవిద్యాలయం కూడా నిర్మించి సంస్కృత భాష గురు శిష్యులు మనం తయారు చేసుకోవాలి, నిర్మించుకోవాలి, సృష్టించుకోవాలి. ఆ విధంగా వయం సరే మిత్వా మిత్రాన్ని గర్జామహ, గర్జిద్దాం. సంస్కృత భాష అక్షరాలను, పదాలను, వాక్యాలను, స్తోత్రాలను, మంత్రాలను, సాహిత్యాలను కాపాడుకుందాం మిత్రాన్ని, కాపాడుకుందాం. గతం గత, గతంలో ఎన్నో సమస్యలు ఉండవచ్చు, అవన్నీ విస్మరిద్దాం. కానీ ఇప్పటికి కూడా ఇది అమృత భాష, మృత భాష కాదు. అంటే నా పేరు రాజేంద్ర ప్రసాద్, నా పేరు సంస్కృత భాషలో ఉంది. కొంతమంది సంస్కృత భాష మృత భాష అంటారు కదా, అంటే నా పేరు చచ్చిపోయిన భాషలో ఉందా? పేరు రాజేంద్ర ప్రసాద, రాజేంద్ర ప్రసాద అని వయం ఆహ్వాస్యామః, వయం వదామః, ముఖేన వదామః, ముఖేన వదామః తద్వదంతి మృత మృత భాష ఇది వదంతి వా. ఇంత అన్యాయం, ఇంత అబద్ధం, ఇంత దుష్ప్రచారం మరొకటి ఉండదు. ఇదంతా మెకాలే కుట్ర. మనం గురుకులాలు వీధి వీధిలో సంస్కృత భాష గురుకులాలు ఏర్పాటు చేసుకుని మరో సంస్కృత భాష మరి గృహాలను, సమాజాలను, గ్రామాలను, నగరాలను, విద్యాలయాలను, గురుకులాలను నిర్మించే దిశగా ప్రయాణం చేద్దామని ఈ రోజు సంభాష సంస్కృతం అనేటువంటి వార్తావాహిని టీవీ ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాం. మీ వంతుగా ఇంకా యూట్యూబ్ ఛానల్ యాంకర్స్ పెట్టుకుని అభివృద్ధి చేసుకోవాలంటే ఆర్థికం ఆర్థిక బలం కావాలి. ఎన్నో గుళ్ళకు, గోపురాలకు, అనేక బ్రహ్మోత్సవాలకు ఆర్థిక సహాయం చేస్తుంటారు హిందూ బంధువులారా. నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను అభియాచనాం కరోమి. కిమిత్యుక్తే కృపయా సంస్కృత భాషా వికాసాయ సంభాషణ సంస్కృతం టీవీ ఛానల్ యద్ వర్తతే తదర్థం కించిత్ ఆర్థికం సాహాయ్యం కుర్వంతు. ఈ స్టూడియోను అభివృద్ధి చేసుకోవాలి. ఇంకా దినదినాభివృద్ధి భవతు ఈ స్టూడియో యొక్క క్షణం క్షణం కణం కణం సంస్కృత సంభాషణస్య, సంభాష సంస్కృతస్య, సంస్కృత భాషా సాహిత్యస్య, సంస్కృత భాష గురు శిష్యానాం వర్ధనాయ, సంస్కృత భాష సంస్కృత భాషాయా సర్వతోముఖ వికాసాయ, సర్వాంగీణ వికాసాయ ఇయం వార్తావాహిని సంభాషణ సంస్కృతం వార్తావాహిని మిత్రాణి కార్యం కరోతి. అతః వయం సర్వే మిలిత్వా ప్రతి బడిలో సంస్కృతం ఉండే విధంగా ఐచ్ఛిక కృషి చేద్దాం. అహం ప్రార్థయామి ప్రార్థయామి ప్రార్థయామి. ఏవం ఉక్త్వా మమ వాణితః విరామం స్వీకరోమి. ధన్యవాదః. నమస్తే.